హలో అందరికీ, ఈరోజు రెసిపీ Moon biscuit అండి. అందరు ఇష్టంగా తినే ఈజీగా చేసుకునే Moon biscuit. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రాసెస్ చూద్దాం పదండి. ఒక మిక్స్ జార్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ చక్కెర వేసుకున్నాను. మిక్సీ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, మనం క్వాంటిటీ చూసుకోవాలి పిండిని. చూడండి ఇలా పిండిని కలుపుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలా క్రీమీ లాగా అవుతుంది. తర్వాత ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. ఒక కప్పు మైదాపిండికి త్రీ టేబుల్ స్పూన్ చక్కెర పర్ఫెక్ట్గా సరిపోద్ది. తర్వాత చిటికెడు సాల్ట్, వంట సోడా కొద్దిగా వేసుకున్నాను. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా, కొలతలు కరెక్ట్గా ఉంటే. తర్వాత పిండినంతా ఇలా కలుపుకోవాలి ముద్దలాగా. మనకు నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు అండి. ఇక్కడ నీళ్ళు వేసుకోవద్దు, పాలు కూడా వేసుకోవద్దు, మొత్తం నెయ్యితోనే ఇలా ముద్దలా చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకొని చూడాలండి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది పిండి ముద్ద అనేది. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చపాతీలాగా చేసుకోవాలి. పిండి అనేది మరి లావు ఉండొద్దు, సన్నం ఉండొద్దు అండి, ఈ సైజులో ఉండాలి, మీడియం సైజులో. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న Moon biscuits అన్నీ వేసుకోవాలి. మందపాటి గిన్నె పెట్టుకొని ఒక కప్పు సాల్ట్ వేసుకున్నాను, మాడకుండా ఉంటుంది. తర్వాత స్టాండ్ వేసుకోవాలి. మనం ఇప్పుడు ప్లేట్లో పెట్టుకున్న Moon biscuits అన్నీ ఇందులో వేసుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత చెక్ చేసుకోవాలి బిస్కెట్స్ కుక్ అయినా లేవా అని. చూడండి ఇలా చెక్ చేస్తున్నాను, చక్కగా వచ్చాయి. తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి, మాడిపోద్దండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, అందరు ఇష్టంగా తిని నోట్లో వేస్తే కరిగిపోయే Moon biscuit ready. Friends, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.